హిందువులు ఎలాంటి శుభకార్యం చేయాలన్నా మొదటిగా పూజించేది వినాయకుణ్ణి. తొలి పూజ అందుకునే వినాయకుడి పూజ లేకుండా ఎటువంటి పూజ జరగదు. ఇక తెలుగు రాష్ట్రాలలోని మహిమాన్విత పుణ్యక్షేత్రాలలో kaanipakam ఒకటి. ఇక్కడ వినాయకుణ్ణి ఎవరూ ప్రతిష్ఠించలేదు, తానే స్వయంగా వెలిశాడు. అందుకే kaanipakam వినాయకుణ్ణి స్వయంభూ అంటారు. సజీవమూర్తిగా వెలిసిన ఈ స్వామికి వేల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. అయితే ఈ విగ్రహం ఎలా బయటపడింది, ఈ ఆలయ స్థల పురాణం ఏమిటి అనే వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ప్రాణం ఉన్న దేవుడిగా kaanipakam వినాయకుడు అని చెబుతారు. ఎందుకంటే ఇక్కడి వినాయకుడి విగ్రహం నిత్యం పెరుగుతూ వస్తుంది. స్వామివారికి గతంలో చేయించిన కవచం ఇప్పుడు పట్టడం లేదు. స్వామివారు ప్రస్తుతం ఉదరం వరకే దర్శనమిస్తున్నారు. స్వామివారి పాదాలుగాని కనపడితే కలియుగం అంతమవుతుందని ఎన్నో కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. kaanipakam ఆలయం ఉన్న స్థలం ఒకప్పుడు ముగ్గురు అన్నదమ్ములకు సంబంధించింది. kaanipakam ఆలయానికి పురాణాల్లో కథ ఉంది. కాని అంటే ఒకటిన్నర ఎకరం భూమి, పారకం అంటే నీటి పారుదల. కాణిపారకమే కాలక్రమంలో కాణిపాకంగా మారింది. పురాణం కథ ప్రకారం విహారపురి అనే గ్రామంలో మూగ, చెవిటి, అంధుడైన ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. వారికి ఉన్న కొద్దిపాటి భూమిని సాగు చేసుకునేవాళ్లు. కొన్ని రోజులకి వారి వ్యవసాయ భూమిలో నీరు ఎండిపోవటం గమనించారు. బావిని ఇంకొద్దిగా తవ్వితే నీరు వస్తుందని తవ్వటం మొదలుపెట్టారు. అలా కొంచెం తవ్వగానే గడ్డపారకు ఒక రాయి తగిలింది. ఆ రాయి నుండి రక్తం రావటంతో ప్రారంభమైంది. దీంతో నీరు మొత్తం ఎరుపు రంగులోకి మారిపోయింది. ఇది చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. ముగ్గురన్నదమ్ములు ఏమైందోనని గమనించగా వినాయకుని విగ్రహం కనిపించింది. విగ్రహాన్ని పూజించగా వారి యొక్క అవిటితనం పోయి మామూలు మనుషులుగా మారారు. మూగవానికి మాట వచ్చింది, చెవిటివానికి వినిపించటం ప్రారంభమైంది, అంధునికి కంటిచూపు వచ్చింది. దీంతో వారి ఆనందానికి అంతులేకుండా పోయింది. ఈ విషయాన్ని గ్రామంలోకి వెళ్లి విషయం చెప్పారు. ఇది విన్న గ్రామస్తులు తండోపతండాలుగా బావి వద్దకు వచ్చి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. అనంతరం ఆ బావిని లోతుగా తవ్వటానికి ప్రయత్నిస్తున్నప్పుడు వినాయకస్వామి రూపం కనిపించింది. అప్పుడు కేవలం ముఖం మాత్రమే కనిపించింది గ్రామస్తులకు. స్వయంభూగా వినాయకుడు వెలిశాడని స్వామివారి విగ్రహం ముందు మోకరిల్లి కొబ్బరికాయలు కొట్టారు. అలా అప్పుడు కొట్టిన కొబ్బరి నీళ్లు ఒకటిన్నర ఎకరాలకు పారింది. ఆ ప్రాంతాన్ని కాణిపారకంగా నామకరణం చేశారు. కాణిపారకం కాస్త కాలక్రమేణా కాణిపాకంగా మారింది. అప్పుడు వినాయకస్వామి చుట్టూ చిన్న ఆలయాన్ని నిర్మించారు. కాని స్పష్టంగా ఎప్పుడు నిర్మించారో తెలీదు. కాని దీన్ని పదకొండవ శతాబ్దంలో చోళరాజు కులోత్తుంగ మహారాజు నిర్మించినట్టు చారిత్రక ఆధారాలు ఉన్నాయని చెబుతారు. ఈ ఆలయంలో ఎప్పుడూ ఒక సర్పం తిరుగుతూ ఉంటుంది. అది ఎవరికీ అపకారం చేసినట్టు ఇంతవరకు దాఖలాలు లేవు. అది దేవతా సర్పమని, ఎంతో గొప్ప మహిమ కలదని, ఆ పాము పడగపై మణి కూడా దర్శనమిస్తూ ఉంటుందని అక్కడి అర్చకులు, భక్తులు చెబుతుంటారు.
వినాయకుడు స్వయంభూగా వెలిసిన kaanipakam బహుదా నది పక్కన ఉంది. నదిని బహుదా అని పిలవటానికి కథ ప్రాచుర్యంలో ఉంది. కాణిపాకంలో వినాయక స్వామి స్వయంభూగా వెలిసిన తర్వాత శంఖుడు, లిఖితుడు అనే ఇద్దరు సోదరులు స్వయంభూ శ్రీ వినాయకుణ్ణి దర్శనం చేసుకోవాలని అనుకున్నారు. వారి కాలినడకన ప్రయాణం చేశారు. సుదీర్ఘ ప్రయాణం తర్వాత లిఖితుడు చాలా అలసిపోయాడు. అంత దూరం నడవటంతో బాగా ఆకలితో ఉన్నాడు. దగ్గరలో ఉన్న మామిడి చెట్టు నుండి మామిడి పండ్లను కోసి తిని ఆకలిని తీర్చుకోవాలి అనుకున్నాడు. సహాయం చేయమని అతని సోదరుడిని అడిగాడు. ఆ పండ్లు రాజుకు చెందినవని, కోయవద్దని అన్నయ్య హెచ్చరించాడు. కాని ఆకలి దాహంతో ఉన్న తమ్ముడు మామిడి పండును కోసుకొని తినేశాడు. దీంతో శంఖుడు తన తమ్ముడిని రాజు దగ్గరకు తీసుకువెళ్లి అనుమతి లేకుండా మామిడి పండును తినటం దొంగతనం కిందే వస్తుందని కఠినంగా శిక్షించాలని కోరాడు. దొంగతనం చేయటానికి కారణమైన తమ్ముడి చేతులు నరికివేయాలని రాజు ఆదేశించాడు. రాజాజ్ఞతో శిక్ష అమలు చేశారు సైనికులు. తమ్ముడి మీద కోపం తగ్గిన తర్వాత కోపంలో తను ఎంత పెద్ద తప్పు చేశాడో తెలిసి వచ్చింది శంఖుడికి. తమ్ముడైన లిఖితుడి చేతులు పోవటానికి కారణం తానే అని కుమిలి కుమిలి ఏడ్చాడు. అలా బాధపడుతూనే kaanipakam చేరుకున్నారా ఇద్దరు సోదరులు. స్వామి దర్శనం కంటే ముందు సమీపంలో ఉన్న నదిలో పుణ్యస్నానం చేయాలని అనుకున్నారు. అలా నదిలోకి దిగి స్నానం చేసి వచ్చి వినాయకుడిని ప్రార్థించటంతో తమ్ముడు లిఖితుడికి చేతులు తిరిగి వచ్చేశాయి. దీంతో kaanipakam స్వయంభూ వినాయకుడి లీలలు అద్భుతమంటూ ఇరుగు పొరుగు గ్రామాల్లో ప్రచారం చేశారు. పోయిన చేతులు లిఖితుడికి బహుమతిగా ఇవ్వటంతో ఆ నదిని బహుదా నదిగా పేరు వచ్చింది. kaanipakam సత్యప్రమాణాల నిలయమని కూడా పిలువబడుతుంది. kaanipakam ఆలయంలో ఎదురుగా ఉన్న కోనేరులో స్నానం చేసి తడిబట్టలతో వరసిద్ధి వినాయక స్వామి ముందు ప్రమాణం చేసే ఆచారం ఉంది. ఇక్కడ అసత్య ప్రమాణాలు చేస్తే నలభై రోజులలో ఆ వ్యక్తిని స్వామివారు శిక్షిస్తారని భక్తులు నమ్ముతారు. గతంలో ఒకరు స్వామి ముందు తప్పుడు ప్రమాణం చేసి తన కంటి చూపును కోల్పోయాడని ఒక పురాణ కథ ప్రచారంలో ఉంది. బ్రిటిషర్ల కాలంలో సైతం ఇక్కడ చేసే ప్రమాణాలకు ప్రాధాన్యత ఇచ్చేవారు. అందుకే ఇప్పుడు కూడా రాజకీయ నాయకులు కాణిపాకంలో ప్రమాణం చేయమని ప్రత్యర్థులకు సవాల్ విసురుతుంటారు. కాణిపాకంలో తప్పుడు ప్రమాణం చేయరని నమ్మకం. రాజకీయ నాయకులు ఎవరైనా తప్పుడు ప్రమాణం చేస్తే వారికి రాజకీయ భవిష్యత్తు ఉండదని భక్తుల నమ్మకం. అందుకే రాజకీయ నాయకులు కాణిపాకంలో ప్రమాణం చేయటానికి సాధారణంగా ముందుకు రారు. ఒకవేళ మీ ఫ్రెండ్స్ మీకు ఏదైనా దాస్తున్నారని కానీ, అబద్ధం చెబుతున్నారని కానీ మీకు అనిపిస్తే వెంటనే మీ ఇద్దరికీ కాణిపాకంకు రెండు టికెట్లు తీసుకొని ప్రమాణం చేయించండి. మీకు నిజం తెలుస్తుంది. స్వయంభూ వినాయకుడిని దర్శించుకున్న పుణ్యమూ వస్తుంది.